Hi friends, welcome to my channel Sreeju's Note Book. చూడండి, ఒక ప్రాజెక్టు పద్ధతి అనేటువంటిది సక్సెస్ అవ్వాలంటే దానికి మూల కారణం ఎవరయ్యా అంటే ఉపాధ్యాయుడు అనమాట. సో ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ఏంటి ప్రాజెక్టు పద్ధతిలో, role of teacher in project method అనే దాని గురించి అయితే మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. చూడండి, ఉపాధ్యాయుడి యొక్క సామర్థ్యము, అంకిత భావము, సమయస్ఫూర్తి, మార్గదర్శకత్వము ఇవన్నీ కూడా ప్రకల్పనా పద్ధతిని, అదే ప్రాజెక్టు పద్ధతిని విజయం చేయడానికి పునాదులుగా ఉంటాయన్నమాట. సో ప్రాజెక్ట్ మెథడ్ అనేటువంటిది సక్సెస్ అవ్వాలి అంటే దానికి ఫౌండేషన్ ఎవరయ్యా అంటే టీచర్ అనమాట. టీచర్ యొక్క స్కిల్స్. ఓకేనా? చూడండి, మనకి ఇక్కడ ఒక 11 ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఇచ్చారు, వాటి గురించి చూద్దాం. విద్యార్థులకు తమ భావాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించే వాతావరణాన్ని కల్పించాలి. కొంతమంది టీచర్స్ ఉంటారండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిల్లలు ఏదన్నా అడగాలంటేనే వణికిపోతూ ఉంటారనమాట. అంటే అంత స్ట్రిక్ట్గానో లేదంటే సీరియస్గానో స్టూడెంట్స్తో వ్యవహరిస్తే వాళ్ళు వాళ్ళ యొక్క ఒపీనియన్స్ని స్వేచ్ఛగా వ్యక్తీకరించలేరు టీచర్ దగ్గరకు వచ్చి. సో ఒక ఫ్రెండ్లీ నేచర్ అనేటువంటిది క్రియేట్ చేయాలన్నమాట. వాళ్ళకు వచ్చినటువంటి డౌట్స్ని కానీ వాళ్ళకు వచ్చినటువంటి అనుమానాల్ని టీచర్ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి. ఆ టీచర్ దగ్గరికి వెళ్తే నాకు ఆన్సర్ దొరుకుతుంది అనేటువంటి ఒపీనియను విద్యార్థుల్లో మనం క్రియేట్ చేయాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఉపాధ్యాయుడు ఏం చేయాలంటే స్టూడెంట్స్ యొక్క సామర్థ్యాలు, తెలివితేటలు, ఆసక్తులు వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు వాళ్ళంతట వాళ్ళే ప్రాజెక్టు పనులు ఎంపిక చేసుకునేలాగా ప్రోత్సహించాలి. అరే నువ్వు చెయ్యగలవు ఇది, నువ్వు చేయగలవు, నీకెందుకు రాదు, నువ్వు చేయగలవు ఇది, నువ్వు ఇది చేయి, నువ్వు ఈ పని చేయి, నువ్వు ఆ పని చేయి, నేనున్నా నీకు, ఎందుకు చేయలేవు నువ్వు అని విద్యార్థుల్ని ప్రోత్సహించినట్లయితే అప్పుడు ఆ ప్రాజెక్ట్ అనేటువంటిది 100% సక్సెస్ అవుతుందన్నమాట. ఓకేనా? అలాగే టీచర్ కూడా ఏం చేయాలంటే ఆ విద్యార్థులకు సంబంధించినటువంటి సమాచారం ఉండాలి టీచర్ దగ్గర. ఆ సమాచారం రావాలంటే ఎలా ఉండాలి? టీచర్ అనేటువంటి వాడు స్టూడెంట్తో ఒక ఫ్రెండ్లీ నేచర్ని కలిగి వాడి యొక్క బలహీనతలు ఏంటి, బలాలేంటి, వాడు ఏం చేయగలడు అని వాడి యొక్క శక్తి సామర్థ్యాలను తెలుసుకొని దానికి అనుగుణంగా పనిని కేటాయించినట్లయితే 100% ప్రాజెక్ట్ అనేటువంటిది సక్సెస్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఉపాధ్యాయుడికి ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సంపూర్ణ జ్ఞానం కలిగి పూర్తి సమాచారం తెలుసుకొని ఉండాలి. ఇది ఇంపార్టెంట్ అనమాట. మెయిన్ మనకు తెలియదు కానీ విద్యార్థుల్ని మాత్రం అడుగుతూ ఉంటాం అనమాట మనం, నీకు ఇది కూడా తెలియదా, ఇది కూడా తెలియదా అని. రేపటి రోజున విద్యార్థికి ఏదన్నా డౌట్ వచ్చి నీ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు నాకు తెలియదయ్యా అన్నామంటే ఇక నువ్వెందుకు టీచర్గా పనిచేయడం అని అనుకుంటాడు అనమాట వాడు మనసులో, పైకి అనకపోయినా. ఓకేనా? సో అందుకని మనం ఒక ప్రాజెక్టుకి ఇచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ అటవీ ఉత్పత్తులు అనే ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు మనకు తెలియాలి అసలు అడవిలో ఏమేమి మొక్కలు ఉంటాయి, ఏమేమి ఉత్పత్తులు వస్తాయి, వాటి వల్ల మనకి ఏం ఉపయోగం అని మనకి ఐడియా ఉన్నప్పుడు స్టూడెంట్స్ మనల్ని డౌట్స్ అడిగినప్పుడు మనం వాళ్ళకి క్లారిటీ చేసేలాగా ఉండాలన్నమాట.
ఓకేనా? నెక్స్ట్ ఉపాధ్యాయుడు విద్యార్థులతో కలిసిమెలిసి పనిచేసే భాగస్వామిగా ఉండాలి. ఓకేనా? పార్ట్నర్షిప్ అనేటువంటిది ఉండాలి స్టూడెంట్స్తో. నెక్స్ట్ ఉపాధ్యాయుడు ప్రాజెక్టు నిర్వహణ అన్ని దశల్లో విద్యార్థులందరికీ అందుబాటులో ఉండాలి. ఓకేనా? వీళ్ళు ఎక్కడ మనల్ని డౌట్లు అడుగుతారో అని తప్పించుకొని తప్పించుకొని తిరగకుండా అన్ని దశల్లో కూడా విద్యార్థికి మనం అందుబాటులో ఉండి మన సపోర్ట్ని వాళ్ళకి అందించాలన్నమాట. అలాగే స్టూడెంట్స్ యొక్క సామర్థ్యాలు, ఆసక్తులు, అభిరుచులకు అనుగుణంగా వారికి తగిన పనుల్ని అప్పజెప్పాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇది కూడా ఇంపార్టెంట్. ఆశించిన ఫలితాలు రాని సందర్భంలో విద్యార్థులకు తగిన ధైర్యాన్ని కలిగించి వారిని తిరిగి కార్యోన్ముఖుల్ని చేయాలి. నువ్వు ఇంతేరా, నీకు రాదు, నీ జాతకమే ఎంత, నీకు ఇది కూడా రాదా, ఈ పని కూడా చేయలేవా నువ్వు, ఇంత చిన్న పని కూడా చేయలేకపోతే ఎలారా అని వాళ్ళని క్రిటిసైజ్ చేయకుండా, వాళ్ళు ఏదన్నా పని చేయలేనప్పుడు మనం పర్లేదు నాన్న, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం ఇలా చేద్దాం అలా చేద్దాం, నువ్వు సక్సెస్ అవుతావని వాళ్ళని మనం మోటివేట్ చేయాలన్నమాట, క్రిటిసైజ్ చేయకుండా. ఓకేనా? నెక్స్ట్ అలాగే కొంచెం పంక్చువాలిటీ కూడా ఉండాలన్నమాట. అనుకున్న టైం ప్రకారం ముందుకు సాగుతుందో లేదో అని అప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలన్నమాట ప్రాజెక్ట్ని. నెక్స్ట్ తదనుగుణంగా అంటే విద్యార్థుల యొక్క ఇబ్బందుల్ని గ్రహించి తదనుగుణంగా సలహాలు సూచనలు ఇస్తూ ఉండాలి. ఓకేనా? ఎవరన్నా వచ్చి సార్ నాకు ఒంట్లో బాగాలేదు, మేడం నాకు ఒంట్లో బాగాలేదు, నేను చేయలేకపోతున్నానంటే, అంతేరా నువ్వు అంతే, నువ్వు ఎప్పుడూ ఇంత ఏదో ఒక సాకు చెప్తావు, ఏం చేయలేవు అని అనకుండా అసలు నిజంగా వాడి తలనొస్తుందా పొట్టలోనే వస్తుందా అని తెలుసుకొని దానికి సంబంధించిన విధంగా మనం కూడా బిహేవ్ చేయాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ సకాలంలో పరిమిత ఖర్చుతో ఆశించిన ఫలితాలు రాబట్టి ప్రాజెక్టుని విజయవంతం చేయగలగాలి. ఓకేనా? అనుకున్న టైంలో మనీని కూడా సేవ్ చేసుకుంటా మనకి సక్సెస్ఫుల్ అయ్యేలాగా ప్రాజెక్ట్ని ముందుకు నడిపించుకోవాలన్నమాట. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఉపాధ్యాయుడు నిరంతర విద్యార్థి అయి విద్యార్థులకు ప్రజాస్వామిక వాతావరణం కల్పించి వారి జీవితానికి అవసరమైన ఉపయోగకర విలువలను పెంపొందించాలి. నిరంతర విద్యార్థిలాగా ఉండాలి. ఆ ప్రాజెక్ట్ పద్ధతి స్టూడెంట్స్ అంటాడుగా, వాడే నేర్చుకుంటాడులే, వాడే తెలుసుకుంటాడులే, వాడే కష్టపడతాడులే అనుకోకుండా ముందు మనకి జ్ఞానం ఉండి మనం నేర్చుకొని ఆ విషయాన్ని విద్యార్థులు తెలుసుకునేలాగా చేయాలన్నమాట. ఓకేనా? సో ఇవి ప్రాజెక్ట్ పద్ధతిలో ఉపాధ్యాయుని యొక్క పాత్ర. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి సూచనల్ని, సలహాలని నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఎవరైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో ప్లీజ్ జాయిన్ అవ్వండి. లింక్ కమ్యూనిటీ ట్యాబ్లో ఉంటుంది, చూడండి. Thank you for watching.